మా కొడత నిన్ను వచ్చానంటే నన్ను నమ్మంటావా?
ఇంక నేను లేను అనుకొని ఇంక వదిలేసుకోండి.
బాయ్, నువ్వు ఆ మాట అనొద్దు, నన్ను రమ్మని. ఇప్పుడు ఉదయం లేచిన బాగానే ఉన్నాడా లేకపోతే అట్టగా ఉన్నాడా?
అలాగే ఉన్నాడు.
ఆ.
మళ్ళీ ఇవతల మనిషి వెళ్ళి మాట్లాడాలి, బతిలాడుకోవాలి, మళ్ళీ స్టార్ట్ అవుతాయి. ఏమోలేన్నా, ఇంక నేను నేను డిసైడ్ చేసుకున్నా, నేను ఉండలేనన్నా. నేను ఎటో అటు వెళ్ళడం కానీ ఏదన్నా ఏదన్నా చేయడం.
అరే రే రే, నువ్వు
తను తనకి డ్రింకింగ్ అలవాటు ఉంది. ఇంకా రెండు రోజులకి వచ్చి ఒకసారి గొడవ.
తాగడం అలవాటు ఉందా బావకి?
నేను పడలేకపోతున్నానన్నా.
ఆ, ఆ. ఏ ఏమన్నా టార్చర్ పెడుతున్నాడా ఏంది?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చాలా కష్టమైన ఒక prank చేయబోతున్నాను మా అన్నయ్య మీద. అన్నయ్య అంటే అసలు తనకి చాలా సెంటిమెంట్ ఎక్కువ, సెన్సిటివ్ అనమాట తను. తన మీద అయితే ఒక చిన్న prank చేయబోతున్నాను. ఆ సెంటిమెంట్తో కొట్టబోతున్నాను, చెల్లెల సెంటిమెంట్తో. చూద్దాము ఏంటంటే ఆ prank. మా వారు సరిగా చూసుకోవట్లేదని, నేను అన్ని దాచిపెడుతున్నాను మీ దగ్గర, చాలా కష్టం అవుతుంది నాకు ఇక్కడ ఉండటం అని ఒక prank చేయబోతున్నాను మా అన్నయ్య మీద. సో ఫైనల్గా ఎలా వచ్చిద్దో చూద్దాము ఫ్రెండ్స్. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుండిద్ది prank అయితే. ఓకే, స్టార్ట్ చేద్దాము. తనకైతే ఆల్రెడీ కాల్ చేసి ఎప్పుడు ఖాళీగా ఉంటావు, నీతో మాట్లాడాలని అడిగాను. చూద్దాము, ఇప్పుడు ఫోన్ చేస్తాను. వీడియో బాగా రావాలని కోరుకుంటున్నాను.
మా
హలో అన్నా.
ఆ, పోయాడు బావా.
అటు వెళ్ళాడన్నా.
ఏందమ్మా?
ఏం తిన్నావా?
తిన్నాను తల్లి.
ఏం కూర?
ఉప్పు ఉప్పు అంటే దొండకాయ పచ్చడి.
పడుకున్నావు అనుకుంటా కన్నా, రెస్ట్ తీసుకుంటున్నావు అనుకుంటా.
ఆహా, కొనుగోడు వాడు వాడనే కొనుక్కున్నా, సెల్ చూస్తా కొనుక్కున్నా అంతే. చెప్పమ్మా.
ఏముంది, ఏం లేదన్నా, మామూలే.
ఉం. ఏం తల్లి, నాకాడ భయం ఏంది నీకు? చెప్పు, విషయం ఏంది?
భయం ఏముంది, భయం అదేం లేదులే, ఎప్పుడు చెప్పుకోలేదు మీకు.
ఆ,
నేను నేను పడే ఈ ఉంటున్నా పైకి ఏదో ఉంటున్నా అలా.
అదేం తల్లి, బాగుండాలని నేను అనుకుంటున్నాను కానీ ఆ?
చిన్నప్పటి నుంచి మీ దగ్గర అలా పెరిగి ఇక్కడ ఇలా ఉండటం, ఏదో మొన్న వచ్చినప్పుడు కూడా పైకి అలా కనిపిస్తున్నాను అంతే.
ఏందమ్మా నీ సమస్య ఏం తల్లి చెప్పురా.
సమస్య ఉందన్నా, ఇప్పుడు మీకు చెప్పుకున్నా మీరు బాధపడతారు. ఒకవేళ అక్కడికి వచ్చేసినా అవమానంగా ఉండిద్ది మీకు.
ఎందుకమ్మా నువ్వు మా దగ్గరికి వస్తే ఎందుకు అనుకుంటే చెప్పు, నువ్వు ఎందుకు అనుకుంటున్నట్ట?
మరి పుట్టింటోళ్ళకి అవమానమే కన్నా? ఆ? పుట్టింటోళ్ళకి అవమానమే కదా. ఇప్పుడు తను చేసే అన్ని నేను మీ దగ్గర ఏమైనా చెప్పుకుంటున్నానా? నాలో నేనే ఉంచుకొని ఉంటున్నాను.
ఏంది మళ్ళీ ఏమన్నా అన్నదేమమ్మా?
అనడం పక్కన పెడితే తను తనకి డ్రింకింగ్ అలవాటు ఉంది. ఇంకా రెండు రోజులకి వచ్చి ఒకసారి గొడవ
అవునా? తాగడం అలవాటు ఉందా బావకి?
ఉందన్న. అలా చెప్పుకుంటే ఇంక మీరు బాధపడ్డమే కానీ ఇంకా వేరే ఏమన్నా ఉందా? అందుకే ఏం చెప్పుకోవట్లే. కానీ ఇప్పుడు లాస్ట్ స్టేజ్కి వచ్చిందన్న.
లేదమ్మా, తనకూడదు, తెలుసుకో, మాకు తెలియాలి కదా.
ఇంకా
ఇప్పుడు మంచోడు మంచోడు అనుకుంటున్నాం కానీ నువ్వు చెప్తే కానీ మాకు తెలియదు కదా, అవునా కదా?
ఇప్పుడు ఇంకా అయిపోయింది కదా, ఇంక నేను ఉండలేనా అనిపించాక ఇంక నీకు ఫైనల్గా ఫోన్ చేశా. ఫోన్ చేసి అన్నీ చెప్పి ఇంకా ఇప్పుడు మీరు మీ ఇప్పుడు మీ దగ్గరికి ఇంటికి వచ్చినా కూడా మీకు అవమానంగా ఉండిద్ది. నేనే ఏదో ఒకటి చేద్దామన్నట్టు నేను ఫోన్ చేశాను.
ఏం అనుకుంటున్నా, ఏం అసలు ఏం జరిగింది చెప్తారు నాకు.
ఏం జరిగేది ఏందన్నా, ఇంకా ఎన్నాళ్ళు దాచిపెట్టేది నేను? నేను పడలేకపోతున్నానన్నా.
ఏ ఏమన్నా టార్చర్ పెడుతున్నాడా ఏంది?
నేను నీలాగే సెన్సిటివ్ అయ్యి ఏది చిన్నది కూడా తట్టుకోలేకపోతున్నా. చిన్నదేముందిలే, ఇంక అన్నీ తట్టుకొని తట్టుకొని ఉన్నాను.
సీట్లు మాటకి ఏమన్నా అంటాం కానీ ఏదన్నా కొట్టం కానీ అట్లా చేస్తున్నాడా?
ఇంతకు ముందే చెప్పానుగా, ఇలా ఒకసారి ఏం చెప్పానుగా నీకు, కొడత కొడతాడన్నా అని. అది కొంచెం మితిమీరిపోయింది అంతే.
అంటే దేనికి అడుగుతుంది మీకు? అంటే ఊరకనే ఏదన్నా అంటున్నాడా లేకపోతే ఏం అంటే విషయం తెలియాలి కదా నాకు, దానికోసం.
చిన్న చితగా ప్రతి దానికాడ ఇసుక్కోవడం, ఇంకా తిట్టడం, కొట్టడం, ఇవన్నీ మీకు చెప్పుకుంటే ఇదిగో ఇలా ఉండిద్ది.
ఏముండదమ్మా, చెప్పాలమ్మా, చెప్పదు మాకు ఎట తెలిసిద్ది. అట్లా అనుకోకూడదు, నువ్వు చెప్పకూడదు, చెప్పకుండా ఉండకూడదు అది ఇది అని.
ఏమోలేన్నా, ఇంక నేను నేను డిసైడ్ చేసుకున్నా, నేను ఉండలేనన్నా. నేను ఎటో అటు వెళ్ళడం కానీ ఏదన్నా ఏదన్నా చేయడం కానీ నేను నేను నిర్ణయం తీసుకున్నానన్న.
అరే రే రే నువ్వు అట్లా తీసుకోవద్దు, తప్పది.
ఇప్పుడు ఇంటికి వచ్చినా అది కరెక్ట్ కాదు, ఆడపిల్ల ఇంటికి వచ్చిందే అంటారు.
అయితే మా పిల్ల మాకు ఎక్కువ కదమ్మా, నువ్వు ఆ మాట అంటే తప్పది.
ఎక్కువ సరేలే అన్నా, మీకు అవమానంగా మిమ్మల్ని జనం ఏమనుకుంటారు?
ఉండదు ఉండదు, అది కరెక్ట్ కాదు అసలు. నువ్వు అటు మాట్లాడొద్దు, నేను ఎక్కడ వెళ్తాను ఏమైనా చేసుకుంటాను మాటలు వద్దు. తమ్ము ప్రశాంతంగా ఉండి వచ్చి వాడు మారితే వాడే వచ్చి తీసుకెళ్తాడు, లేకపోతే మా మాకు ఎక్కువ అవుతా మాకాడే ఉంది కొని.
ఏంది నీ భయం ఏంది? ఈ రోజుల్లో ఎవరమ్మా పిల్లల్ని బతికించుకోవాలని బతుకుతుందా?
సరేలే బతికించుకోవడం అది పక్కన పెడితే, ఇప్పుడు ఇన్నాళ్ళు కూడా ఇప్పుడు మీకు చెప్పకుండా దాచాను.
అదే నేను అంటుంది, ఎంత అట్లా దాచడం వల్ల నీకే ఇబ్బంది. మాకు ఇప్పుడు నువ్వు చెబుతున్నది మాకు తెలుస్తుంది బాగా ఎట్టో.
దాచడం వల్ల మారతాడులే అని ఉన్నాను. ఇప్పుడు ఎందుకు దాచున్నానంటే మారతాడని ఉన్నాను. ఇప్పుడు మీకు చెప్పినా కూడా ఒకవేళ గొడవలు అయ్యి ఎందుకు ఇవన్నీ, చీటికి మాటికి ఏదో గొడవ ఏదో ఒకటి తిడతా ఉంటాడు.
ఇలా ఏమన్నా అన్నాడా?
రాత్రి రాత్రి కూడా ఒక పెద్ద గొడవ.
ఎందుకు అసలు రీజన్ ఏంది అంటే నాకు నాకు కరెక్ట్ చెప్పట్లా నువ్వు. ఇది ఇదిగో పలానా దాని మీద ఇదిగో దీని మీద తిడుతున్నాడనో లేకపోతే ఏందని చెప్పాలి నాకు నువ్వు.
చిన్న చితకాడు ఏ ఫోన్లని ఏదో ఒకటి ఏదో ఒక చిన్న దానికాడ అంటే చిన్న దాన్నే పెద్ద చేసి తిడతా కొడతా ఉంటే ఇంట్లో ఆడ మనిషికి ఎట్టుండిద్ది? ఎందుకులే అన్న, మీ మీ దగ్గరకు వచ్చినా మీకు బరువు అయిపోయినట్టుంటాను.
అదే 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 అట్లా మాట్లాడబాకమ్మా.
లేదన్నా, అమ్మకి అన్నయ్యకి కూడా ఫోన్ చేయలే, నీకే చేస్తుంది ఇప్పుడు.
కరెక్ట్, నాకు అర్థమైంది. నువ్వు భారం అని నువ్వు అనుకోవద్దు, నేను వస్తాను, నీకేం ఇబ్బంది లేదు, వచ్చి తీసుకొని వస్తా. ఏంది నువ్వు అట్లా అనుకోవద్దు అమ్మా. పుట్టిన చిన్నప్పటి నుంచి అక్కడ పెరిగిందని నా నాకు తెలుసు నీ గురించి, నీ మనస్తత్వం తెలుసు, నువ్వు తెలుసు.
అలా పెరిగాను కాబట్టి ఇప్పుడు ఇలా ఉం- ఇంకా బాగా ఇంకా మీరు తిడతా ఏదో ఒకటి అంటా ఉంటే ఈ భరించడానికి బాగుండేది.
ఏంది
ఆ.
అనుకోబాకమ్మా, బంగారంలా చూసుకురమ్మ నిన్న. అట్లంటే అట్లా ఇప్పుడు ఇప్పుడు ఏడకపోయాడు?
ఎక్కడికి వెళ్ళాడో తెలీదు.
ఇప్పుడు ఉదయం లేచిన బాగానే ఉన్నాడా లేకపోతే అట్టగా ఉన్నాడా?
అలాగే ఉన్నాడు. మళ్ళీ ఇవతల మనిషి వెళ్ళి మాట్లాడాలి, బతిలాడుకోవాలి, మళ్ళీ స్టార్ట్ అవుతాయి.
అసలు ఎందుకు వస్తున్నాయి మీకు రెండు రోజులకి ఒకసారి? అసలు నువ్వు కరెక్ట్ రీజన్ చెప్పమ్మే నాకు. దేనికి ఇప్పుడు నేను నేను అంటున్నాను, నువ్వు తప్పుగా అనుకోవద్దు. నువ్వు ఏదన్నా ఫోన్లో మాట్లాడుతున్నావు అని నిన్ను ఏదన్నా అంటున్నాడా అంటే తప్పుగా ఏదన్నా మాట్లాడుతున్నాడా, లేకపోతే ఏదన్నా నాతో పలకట్లేదు, నాతో నువ్వు సరిగ్గా ఉండలేదని నిన్ను అంటున్నాడా, లేకపోతే ఏంది అనేది నాకు క్లారిటీ కోసం.
అది దాని ఏముంది, ఆ, నాకు ఫోన్లు ఎవరు చేస్తారన్నా? మీరు అమ్మోళ్ళు గంటలు గంటలు ఏంది ఎంత అంతసేపు.
మామూలుగా అడుగుతున్నా తల్లి, ఎవరికైనా మగవాడికి వచ్చి ఏంటంటే ఏదన్నా ఫోన్ మాట్లాడినప్పుడు ఏంటంటే ఏదన్నా పక్క పోయి మాట్లాడుతున్నానో లేకపోతే ఏదన్నా అంటే విషయం చెప్తున్నా ఊరక చేస్తున్నాను కాదు, ఏదంటే తగాదేందని తెలియ తెలియటం కోసం అంతే, ఇంకేం లేదు. అలాంటి ఏం కాదు కదా.
అలాంటి ఏం కాదన్నా, ఈ ఇలాగే ఫోన్లు మా వచ్చినప్పుడు ఎన్ని ఎంతసేపు మాట్లాడతావు అది ఇదని ఇంకా నసేసుకుంటా గో- మాట్లాడుతా ఉంటాడు. ఉమ్.
నిన్న నిన్న ఆ నుంచి వచ్చిన బాగానే ఉన్నాడా, వచ్చిన తగాదు పెట్టుకున్నాడా?
ఆ నైట్ బానే ఉన్నాడు, మళ్ళీ ఆ పొద్దున్నే మళ్ళీ ఇదైపోయాడు.
బాగానే.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? ఇంక నేను చేసేది ఏముందిలే అన్న, నేనైతే ఉండను.
అరే రే రే
ఇంక మీకు మీరు నేను లేను అనుకోవడమే.
మా కొడత నిన్ను వచ్చానంటే నన్ను నమ్మంటావా?
ఇంక నేను లేను అనుకొని ఇంక వదిలేసుకోండి.
నువ్వు ఆ మాట అనొద్దు, నన్ను రమ్మని నేను వస్తాను. ఇప్పుడు పని మనుకుని వస్తా, ఒంగోలు నుంచి వస్తా నేను, వచ్చి నేను తీసుకుని వస్తా ఇక్కడికి.
సరేలే సరేలే ఉంటా.
మాయ్ అనిత, హలో, నువ్వు ఏ డిసిషన్ తీసుకోవద్దు, నువ్వు తొందరపడొద్దు, నేను చెప్పేది నువ్వు. ఒక వారం రోజులు ఇక్కడ కూర్చుంటే మొత్తం సర్దుకునిద్ది.
వారం రోజులు కాదులే అన్న, మూడు సంవత్సరాల నుంచి ఉన్నాను.
అదేనమ్మాయి చూడు, నువ్వు తొందరపడొద్దు, ఆలోచించు. బాబాయ్ నేను వస్తాము మాట్లాడి, నువ్వు వారం రోజులు ఇక్కడికి తీసుకొస్తాము, బావతో మాట్లాడితే ఇక్కడికి వచ్చినాక ఎందుకు నువ్వు తొందరపడి పోయిన సరేలే నువ్వు వెళ్ళొద్దు. ఆయన వచ్చినాకే మాట్లాడి అన్ని ఓకే అనుకున్నాకే వెళ్దాం ఎందుకుని.
ఎవరు వచ్చినా ఎందుకులే అన్న, ఎవరు వచ్చినా ఏం చేయలేరు, జీవితం నాది.
అరే అరే నువ్వు మాట్లాడబాకమ్మా, మాట్లాడబాకమ్మా. మనిషి అనేవాడు మారుతాడు. ఎప్పుడు నుంచి తాగుతున్నాడు, నీకు ఎప్పుడు నుంచి డౌట్ వచ్చింది తాగుతున్నాడని?
కొన్నాళ్ళు దాచిపెట్టాడు, ఎన్నాళ్ళు దాస్తారు?
ఆ సరే నువ్వు వస్తా కానీ మా
వద్దులే అన్న, ఇంక నువ్వెందుకు, బాబాయ్ ఎందుకు, అమ్మోళ్ళు ఎందుకు, ఇంకెవరు వద్దులే కానీ
నువ్వు బాధపడబాక,
ఇంకా ఇంక లేదనుకోండి.
ఆ మాట మాట్లాడబాకమ్మా, అట్లా మాట్లాడకూడదు. లేదనుకోండి పోయిందనుకోండి అనకూడదు అసలు ఆ మాట. నువ్వు అసలు ఆ మాట రాని బాక. నువ్వు వస్తాను, ఏంది నీ భయం ఏంది, మేము ఉండాం కదా, నీకేంది అంత ఇది? ఒక వారం రోజులు ఏడొచ్చుండు, లేదా పది రోజులు ఉండు, సంవత్సరం ఉండు. మేము లేమనుకున్నామా ఏంది?
వారం ఉన్నా సంవత్సరం ఉన్నా మళ్ళీ తప్పదు, ఏడికే రావాలి కన్నా.
అవును వాడు
అదే నేనే ఆయన జీవితంలో లేకుండా ఉంటే బాగుండేది కదా, నా జీవితంలో ఆయన లేకుండా ఉంటే.
అదేందమ్మా అంత తీసుకొచ్చిందా? మా నేను వస్తా ఉండు, నువ్వు ఏ డిసిషన్ తీసుకోవద్దు.
బాగా నమ్మేసినట్టున్నాడు ఫ్రెండ్స్.
మా
అన్నా
మా నేను వస్తున్నాను తల్లి, నేను కడుక్కున్నాను, చేతులు కడుక్కున్నాను.
అన్నా అన్నా ఒక్క నిమిషం.
అన్న సీరియస్గా తీసుకున్నావా?
ఏందమ్మా?
అన్న సారీ అన్న, ఇది ఒక చిన్న prank అన్న. అన్నా హలో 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 అన్నా హలో. అప్పు ఎమోషనల్ అయినట్టున్నాడు. ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
The person you're
చేశానంతా అయిపోయింది అన్న. ఇది prank కట్ చేశాడు. నేను వస్తున్నా ఉండు, అక్కడే ఉండు, నువ్వేం టెన్షన్ తీసుకోవద్దని అన్నాడు. మళ్ళీ ఫోన్ చేసి prank అన్నని చెప్పేసరికి ఇంకేం మాట్లాడట్లా, ఏడుస్తున్నాడు అనుకుంటా.
ఆ? రే, అంత ఫోన్ చేయి.
ఫోన్ చేస్తుంటే ఎత్తట్లా. ఒక నిమిషం నువ్వు కూడా చెప్పు, ఏడుస్తున్నాడు అనుకుంటా. అయ్యో అసలు ఎలా ఫీల్ అవుతున్నాడు ఏందో ఇంకోసారి ఫోన్ చేసి కనుక్కుందాం. నా మనసు ఊరుకోవట్లేదు.
హలో.
లక్ష్మి అన్నయ్య లేడా?
అన్నయ్య పనుకున్నాడమ్మాయి.
సరేలే అయితే.
ఏమంట?
ఆహా ఏం లేదులే, ఇలా అని చెప్పాను కదా అన్నయ్య ఏమన్నా అనుకుంటున్నాడు మరి కానీ మళ్ళీ చేశా.
ఏం ఆకలి కావట్లేదు అని పనుకున్నాడు. నేను తింటా కూర్చున్నాను సరీపు నేను.
సరేలే prank అని చెప్పి చేశాను, మళ్ళీ అన్నయ్య బాధపడుతున్నాడేమో అని.
బాధపడతైతే నాకేం ఏందంటే నువ్వు చెప్పాలి అన్నయ్య చెప్పాలి, బాధపడతానే పడుకున్నాడు కూడిదిల్లా.
నిద్రపోయాడా?
లేచినాకన్నా పెట్టాలా?
తినలా?
తినలేదు, తినకుండా పడుకున్నాడు. పది పను నేను నుంచి అన్నం తినకుండా ఇచ్చాడు. ఆ బాక్స్ బాక్స్ లో అన్నం పది నేను వేసుకొని తింటున్నాం.
సరే లేచి నాకు అన్నం అన్న పెట్టు, బాగా ఫీల్ అయినట్టున్నాడు మే. సరే లేచాక ఫోన్ చెయ్యి.
ఆ చేస్తాలే. ఏం చేసే గుర్ర పచ్చా?
నేనేం చేయలేదులే. సరే అయితే లేచి నాకు అన్నం పెట్టు అన్నయ్యకి. Prank గాన్ రాంగ్ అయింది. మా అన్నయ్య అన్నం కూడా తినకుండా ఆంతను పడుకున్నాడంట.
సో ఇలాంటి ప్రాంక్లు ఎవరి మీద కూడా ఇంత సెన్సిటివ్గా ఉండే ఎవరి మీద కూడా ఉపయోగించొద్దు. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మటుకి లైక్ చేయండి వీడియోని. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి ప్రాంక్స్తో రోజు మీ ముందుంటాను. ఈ రోజు అంతవరకు సెలవు, బాయ్. ఈరోజా ఈరోజు అంతవరకు సెలవు.
సర్లే, అంతవరకు సెలవు ఉంది.
ఆ.